Hi అండి, welcome back to our channel Yashasri world. ఈరోజు వీడియోలో నేను చికెన్ కర్రీ ఏ విధంగా చేస్తారనేది చూపించబోతున్నాను. చికెన్ కర్రీ రెగ్యులర్గానే చేసుకుంటాం కదా అని అనుకోవచ్చు. నేను చూపించే విధంగా అయితే ఇలా జ్యూసీ జ్యూసీగా మంచి గ్రేవీతో బాగా వస్తుందండి. చపాతీలో రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఇలా ఆయిల్ అయితే వేసుకోండి. కర్రీకి సరిపడినంత, నాన్ వెజ్ కదా ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. ఒక 2 ఉల్లిపాయలను అయితే కట్ చేసి పెట్టుకోవాలి చిన్న చిన్ని ముక్కలుగా. నేను హాఫ్ కేజీ అయితే తీసుకున్నానండి చికెను. హాఫ్ కేజీకి నేను ఈ క్వాంటిటీ చూపిస్తున్నాను. ఉల్లిపాయలు ఎర్రగా వేగాలండి. అంతట్లోపు మనం గ్రేవీ కోసం మసాలా ఆడుకుందాము. ఫస్ట్ అయితే ఒక టమాటా, మీడియం సైజ్ టమాటా ఒకటి, 4 జీడిపప్పులు, 2 యాలకులు, 4 లవంగాలు, అలానే చిన్ని దాచిన చెక్క ముక్క, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ మనకి వేగున్నాయి కదా లైట్గా, ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉన్నాయి, అందుకనే నేను 2 పచ్చిమిర్చి వరకు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలండి. బ్రౌన్ కలర్లోకి వస్తుంది కదా, ఆ విధంగా మగ్గాలి. చూస్తున్నారు కదా, ఇవైతే బాగా మగ్గాయి. ఇప్పుడు మనం ముందుగా ఆడిపెట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల మనకి గ్రేవీ ఎక్కువ వస్తుంది, జ్యూసీగా కూడా ఉంటుందండి కర్రీ మొత్తం. గ్రేవీ ఎక్కువ రావాలని చెప్పి చాలామంది ఆనియన్స్ అయితే ఎక్కువ వేస్తూ ఉంటారు కదా, అలా వేయడం వల్ల మనకి కర్రీ అయితే స్వీట్నెస్ వస్తుందండి. అందుకని చెప్పి టమాటోని మనం మిక్సీ చేసుకొని వేసుకుంటే కనుక మనకి స్వీట్నెస్ అయితే రాదు, టమాటో వల్ల ఎక్స్ట్రా టేస్ట్ కూడా వస్తుంది. ఈ మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. ఇప్పుడైతే హాఫ్ కేజీ చికెన్ అయితే తెచ్చుకున్నాము, అదైతే హాఫ్ కేజీ చికెన్ కూడా వేసేసామండి. ఇదంతా మనకి మసాలా అంతా బాగా పట్టాలి ముక్కలకి, అలా బాగా కలుపుకోవాలన్నమాట. కొత్తిమీర ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి, డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది చికెన్కి. ఇలా అంతా బాగా కలుపుకొని మిక్సీ గిన్నెలో కొన్ని వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా అయితే వేసేసుకున్నాను. ఈ కర్రీకి ఎక్కువ వాటర్ పడవండి, మనం ముందుగా మగ్గించుకుంటూ ఆయిల్లోనే ఎక్కువ మగ్గించుకోవాలి. అంతా బాగా కలిసేలా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఎప్పటికప్పుడు మూతనైతే పెట్టేసుకోవాలండి, ఫ్లేవర్ పోకుండా. ముక్కలు అయితే బాగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నాకు హాఫ్ కేజీకి 2 స్పూన్స్ నిండుగా వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా ముక్క ఉడికే కొద్దీ ఎక్కువగా కలపకూడదండి, ఎందుకంటే అది మొత్తం పీస్ అంతా విడిపోతుంది. స్టార్టింగ్లో కలిపినా పర్వాలేదు, అది ఉడుకుతూ ఉండంగా కలుపుకోకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత కారం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా వేసుకున్నాను నేనైతే.
వేసేసుకొని కలిపేసుకోండి. కారం అంతా ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వాలండి, ఎందుకంటే కారం స్మెల్ రాకుండా. అలా మగ్గించడం వల్ల కారం స్మెల్ రాదు. వెంటనే వాటర్ వేసామనుకోండి కొంచెం కారం వాసన వస్తుంది. ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. ధనియా పౌడర్ కొంచెం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. చూపిస్తున్నాను మొత్తం అంతా. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే చికెన్ మసాలా అయితే వేసుకోవాలి. 1.5 స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకున్నాను. ఇదంతా కూడా కొంచెం కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనకి ఆయిల్లోనే మగ్గిపోతుందండి చికెన్ అంతానే. వాటర్ ఎక్కువ వేయవలసిన అవసరం లేదు. ఇప్పుడైతే నేను గుండెకాయలు ఉంటాయి కదండి, అవైతే స్టార్టింగ్ వేస్తే మనకి విరిగిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి కర్రీ వాటర్ వేసే ముందు వేసుకుంటాము. ఇలా మసాలా ఫ్లేవర్ అంతా దానికి పట్టడం కోసం కొంచెం కర్రీ వాటిపైన వచ్చేలా వేసుకోవాలి. ఇలా అయితే ఆ ఫ్లేవర్ అంతా ఆ ముక్కలకైతే పడుతుంది. చూసారు కదా చికెన్ కర్రీ మొత్తం ఎంత బాగా జ్యూసీగా కనిపిస్తుంది కదా, బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే కొంచెం వాటర్ అండి, ఎక్కువ కాదు, ఒక పావు లీటర్కి హాఫ్ గ్లాస్ అనమాట. కొంచెం వాటర్ వేసుకొని జస్ట్ అలా కలుపుకోండి అంతే. ఆల్మోస్ట్ చికెన్ అయితే మొత్తం ఉడికిపోయింది. ఏదో లైట్గా కొంచెం ఉడికించాలంతే. అందుకని కొన్ని వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. కరివేపాకు అయితే వేసుకోలేదండి, నేను స్టార్టింగ్లో వేయలేదు, అందుకని ఇప్పుడైతే వేస్తున్నాను. చికెన్కి ముఖ్యంగా కరివేపాకు ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చికెన్కే కాదు నాన్ వెజ్ వేటికైనా సరే కరివేపాకు ఫ్లేవర్ బెస్ట్ అనమాట. అదొక్కటేస్తే చాలు, అంత టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా అంత మంచి స్మెల్ వస్తుందండి. ఇలా ఒక్క నిమిషం కలుపుకొని మూతనైతే పెట్టేసుకోవాలి. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకోవాలండి, అంటే గ్రేవీ కదా కింద అంటుకుపోతుంది. చూసారు కదా చికెన్ అంతా బాగా ఉడికింది, కర్రీ కూడా గ్రేవీ మనకైతే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేదు అనుకుంటే కనుక కసూరి మేతి ఉంటుంది కదా, కసూరి మేతి వేసుకోండి, రెస్టారెంట్ స్టైల్ అయితే వస్తుంది. కసూరి మేతి వేయడం వల్ల మొత్తం కర్రీ టేస్ట్ అంతా మారిపోతుందండి. మనకి బయట దాబాల్లో తినే టేస్ట్ అయితే వస్తుంది. దానివల్ల చపాతీలోకి రైస్లోకి కూడా కర్రీ చాలా బాగా అనిపిస్తుంది.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర కూడా చల్లుకోండి, నేను లేక వేయలేదు. చూసారు కదా చికెన్ కర్రీ ఎంత బాగా వచ్చిందో, భలే జ్యూసీగా ఉంది. ముక్క కూడా చాలా బాగా ఉడికిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.